ఎంపీకి 4.
కొంచెం ఇట్లా.
ఫ్యాన్ గుర్తు కాదు. నమస్తే.
ఇక్కడ అడగండి.
రెండు ఓట్లు.
4 నంబర్ బాగా గుర్తు పెట్టుకోండి. ఇక ఎమ్మెల్యేది 3, ఎంపీది 4 గుర్తు.
ఈ రెండు.
ఎమ్మెల్యే ఒకటి, ఎంపీ ఒకటి. ఎమ్మెల్యేది 3 ఫ్యాన్ నెంబరు, ఎంపీకి 4 నంబరు. గుర్తు మాత్రం ఫ్యాన్ కా. స్లోగన్స్.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
ఇదొక ఇట్లా గుర్తుంటుంది. ఇట్లా బటన్ నొక్కాల. ఎమ్మెల్యేకి 3, ఎంపీకి 4 నంబర్ ఉంటుంది. ఇట్లా బటన్ నొక్కేది ఎమ్మెల్యే.
జై జగన్.
Okay start.
YSRCP party తరఫున ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా why Venkatarama Reddy, MP అభ్యర్థిగా శంకర్ నారాయణ గారికి ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. ఈ కాలనీ వాసుల తరఫున నేను దీనికి సంబంధించి, ఈ వార్డుకు సంబంధించి కౌన్సిలర్ అభ్యర్థి భర్తగా ఈ వార్డు సమస్యలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా తీర్చగలనని చెప్తున్నాను.
ఎన్నో వార్డు ఉన్నది?
19వ వార్డు, 19th ward.
జై జగన్, జై జగన్.
ఏ టోపీ పెట్టుకో, టోపీ పెట్టుకో, టోపీ పెట్టుకో.
జై జగన్, జై జగన్, జై జగన్.
గట్టిగా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారిని గెలిపించడం కోసం మేమంతా కృషి చేస్తున్నాము. మేమంతా మా జగన్మోహన్ రెడ్డి, అలాగే మా వైఎస్ఆర్ పార్టీ, మా వెంకట్రామరెడ్డి అన్న ఇద్దరు గెలిచాలని చెప్పే ఉద్దేశంతో ఎంపీ శంకరనారాయణ గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారాలు.
లో ఈ పొద్దు బూత్ కమిటీ మేమంతా సిద్ధమంటూ ఈ రోజు ప్రచారంలో పాల్గొన్నాము. వాటిలో పాల్గొనడం జరిగింది. మహిళలు అందరూ జగనన్నకి గెలిపిల్లాని ఓటు వేసి గెలిపించేందుకు అందరూ మేమంతా సిద్ధమని అంతా కలిసికట్టుగా ఈ పొద్దు ఈ వచ్చే 2024 ఎలక్షన్లో భారీ మెజార్టీగా వై వెంకటరామరెడ్డిని గెలిపించుకొని మరొక్కసారి సీఎంని జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకుంటామని ఈ ప్రచారం ముఖంగా తెలియజేస్తున్నాము. జై జగన్! వైవీఆర్ నాయకత్వం! వైవీఆర్ జై జగన్! ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.
అమ్మఒడి కావాలంటే, అమ్మఒడి రావాలంటే, అమ్మఒడి రావాలంటే, పింఛన్ రావాలంటే, పింఛన్ రావాలంటే జై జగన్, జై జగన్. కాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి వెంకటరామరెడ్డి గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారి నాయకత్వం. జై జగన్.